SURENDRA MOBILES అన్న ఎక్స్చేంజ్ ఆఫర్లో ఈరోజు ఒక ఫోన్ తీసుకున్నాడు. ప్రజెంట్ ఆ ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చిన ఫోన్ ఎలా ఉంది ఉదయం ఆ ఫోన్ ఇచ్చేసానన్న. ఒకసారి అన్న ఇచ్చిన సోనీ ఎరిక్సన్ తెచ్చాడు. సోనీ అన్న,
సరే.
సో దొరికిందా ఎక్కడన్నా మీకు?
లేదు లేదు, నా ఇంట్లో మొబైల్ పాతది ఇది.
సో పాత మొబైలు, దీనికి సిమ్ స్లాట్ లేదు, ఏమీ లేదు. ఎలా ఉందో చూడండి ఒకసారి కండిషన్. ఈ మొబైల్ కూడా ప్రజెంట్ ఈరోజు ఆన్లైన్లో ఏ ప్రైస్ అయితే ఉందో దానిపైన నాలుగు వేల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాం. కరెక్టా కాదా బాస్?
కరెక్ట్.
సో అన్న బజాజ్ ఫైనాన్స్ చేయించుకున్నాడు. టైఅప్ ఇక్కడ ఒక్కసారి గుర్తు చేసుకోండి, బజాజ్ ఫైనాన్స్లో టైఅప్ సిరీస్, నాన్ టైఅప్స్ అని రెండు ఉంటాయి. టైఅప్ సిరీస్ అంటే కంపెనీ స్టాక్ ఉంటుంది అండ్ వ్యారంటీ కూడా కంపెనీది ఉంటుంది అండ్ ఇంట్రెస్ట్ కానీ ప్రాసెసింగ్ ఫీజు కానీ డాక్యుమెంటేషన్ కానీ చాలా తక్కువ వస్తాయి. ఓన్లీ మనం కంపెనీ టైఅప్ సిరీస్లో ఇచ్చి నాలుగు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చాం. సో ఇలాంటి పనికి పోయిన మొబైల్, పనికిరాని మొబైల్కి నాలుగు వేలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇచ్చాం. సో బెటరేనా?
చాలా బెటర్ ఉంది.
మిగతా మార్కెట్లో ఇలా ఆఫర్లు ఇస్తున్నారా లేదా?
లేదు లేదు లేదు.
ఏ ఊరు మీది?
సిరివెల్ల.
సిరివెల్ల. సిరివెల్లకు ఉంటే నంద్యాల దగ్గర కదా మీకు, ఆళ్ళగడ్డ కంటే నంద్యాల దగ్గర కదా.
ఇక్కడ అవును.
సో ఒక నంద్యాల అంటే ఒక మున్సిపాలిటీ కాదు, ఒక ఏది జిల్లా హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గర పెట్టుకొని జిల్లా హెడ్ క్వార్టర్ కాదని ఒక రూరల్ ఏరియా, ఒక మున్సిపాలిటీ ఉండే విలేజ్కి వచ్చి ఈరోజు అన్న మొబైల్ పర్చేజ్ చేశాడంటే నాలుగు వేల రూపాయలు అన్న మిగిలించుకున్నట్టే. ఈరోజు ఒక పనికిరాని పాత మొబైల్ చూడండి, ఇది ఈ పనికిరాని పాత మొబైల్ తీసుకొచ్చి నాలుగు వేల రూపాయలు మిగిలించుకున్నాడు. సో ఈఎంఐ ఛార్జెస్ కూడా మామూలుగానే వచ్చినాయా?
మామూలుగానే.
బజాజ్ కార్డులో తీసుకున్నావా? సో నార్మల్ ఛార్జెస్ వచ్చినాయా, ఎక్కువ ఛార్జెస్ వచ్చినాయా?
నార్మల్ చార్జెస్.
నార్మల్ ఛార్జెస్ వచ్చినాయా? సో మొబైల్ మీకు కొత్తది ఇచ్చాం, నాలుగు వేల రూపాయలు తగ్గించుకున్నాం. బెటరేనా?
బెటర్ అండి.
నీ ఫ్రెండ్స్కి ఏమైనా సజెస్ట్ చేస్తావా?
సజెస్ట్ చేస్తా.
సో మీరు కూడా ఆలోచన చేయండి, మేము ఇంత ఎందుకు కాన్ఫిడెన్షియల్గా ఉంచుతున్నాము, మిగతా మోడల్స్ అన్నీ కూడా చూపించి అమ్మొచ్చు, బట్ అలా కాదు. మేము ఏ ఫోన్ అయితే ఇస్తున్నామో మార్కెట్లో అదే కంపెనీ వాళ్ళకి నెక్స్ట్ టైం అక్కడికి స్టాక్ ఇవ్వకాకండి, మేము స్టాక్ అమ్మాలంటే అందరూ కంప్లైంట్స్ ఇస్తున్నారు. దాని వలన కస్టమర్కి బెనిఫిట్ కలగాలి, కస్టమర్కి బెనిఫిట్ కలగాలి. ఇక్కడ నోటీస్ బోర్డు ఉంటుంది, ఇక్కడ క్లియర్గా రాస్తాం. ఇది ఏది ఉందనేది మీకు కనపడదు, ఇక్కడ క్లియర్గా రాస్తాం. ఈ రోజు ఏ ఏ ఫోన్కి ఆఫర్ ఉంది, ఎంతెంత ఆఫర్ ఉంది అని రాస్తాం. మా స్టోర్కు రండి, ఆ ఫోటో చూసుకుంటే సరిపోయింది మీకు. ఏ ఆఫర్ ఉంది, ఎంత ఇస్తున్నాం, ఏ ఫోన్కి ఎంత ప్రైస్ ఇస్తున్నాం. స్టార్టింగ్ రెండు వేల నుంచి పదివేల రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి పగిలిపోయిన పాత మొబైల్కి కూడా రెండు వేల నుంచి పదివేల రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. ఈ బ్రదర్ అయితే ఈరోజు నాలుగు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ గెయిన్ చేసుకున్నాడు. మీరు కూడా ఇలాంటి ఎక్స్చేంజ్ ఆఫర్ కావాలనుకుంటే ఇప్పుడే మా స్టోర్కి ఇచ్చేయండి. తెలుసు కదా మా address, Surendra mobiles and electronics, Nandyal జిల్లా, Allagadda. Please support Surendra mobiles. Thank you.